జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 67వ భాగము. పారిపోయి తిరిగి వచ్చిన వానర వీరులు ప్రాణాలకు తెగించి యుద్ధము చేస్తున్నారు. వారు పెద్ద పెద్ద వృక్షములను, గండశిలలను, పర్వత శిఖరములను తీసుకొని కుంభకర్ణుని మీదికి విసురుతున్నారు. కుంభకర్ణుడు తన గదను అటూ ఇటూ ఊపుతూ వానరులను చెదరగొడుతున్నాడు. ఆ చెదరగొట్టడంలో వందలు వేలు వానరులు దూరంగా విసిరివేయబడుతున్నారు. కుంభకర్ణుడు వందల కొద్దీ వానరులను రెండు చేతులతో పట్టుకుని నోట్లో కుక్కుకుని తింటున్నాడు. అయినా వానరులు కుంభకర్ణుని మీదికి వృక్షములు, రాళ్ళు విసురుతూ యుద్ధము చేస్తున్నారు. ఇంతలో ద్వివిదుడు ఒక పెద్ద పర్వత శిఖరమును పెకలించి చేత పట్టుకొని కుంభకర్ణుని వైపుకు పరిగెత్తాడు. ద్వివిదుడు ఆ పర్వతమును తీసుకుని పైకి ఎగిరి దానిని కుంభకర్ణుని మీదికి విసిరాడు. ఆ పర్వత శిఖరము కుంభకర్ణుని మీద పడకుండా రాక్షస సేనల మీద పడింది. ఆ పర్వతము కింద పడి వందల కొద్దీ రాక్షసులు మరణించారు. అది చూసిన రాక్షస సైనికులు వానరుల మీద పడి బాణములతో వానరుల శిరస్సులను బంతుల మాదిరి ఎగరగొడుతున్నారు. వానరులు కూడా పెద్ద పెద్ద వృక్షములను, బండరాళ్లను తీసుకుని రాక్షసులను చంపుతున్నారు. హనుమంతుడు ఆకాశములోకి ఎగిరి పైనుండి కుంభకర్ణుని మీదికి బండరాళ్లను, వృక్షములను విసురుతున్నాడు. కుంభకర్ణుడు తన శూలముతో వాటిని అటూ ఇటూ చెదరగొడుతున్నాడు. హనుమంతుడు పెద్ద పర్వత శిఖరమును చేతబట్టుకొని కుంభకర్ణుని ముందు నిలబడ్డాడు. తన శరీరాన్ని కుంభకర్ణునితో సమానంగా పెంచాడు. ఆ పర్వత శిఖరముతో కుంభకర్ణుని శిరస్సును బద్దలు కొట్టాడు. కుంభకర్ణుని శరీరమంతా రక్తసిక్తమైంది. దానికి కోపించిన కుంభకర్ణుడు తన శూలముతో హనుమంతుని గుండెల మీద కొట్టాడు. ఆ దెబ్బకు హనుమంతుని ముఖము నుండి రక్తము స్రవించింది. హనుమంతుడు పెద్దగా అరుస్తున్నాడు. రక్తము కక్కుతున్న హనుమంతుని చూడగానే రాక్షసులు ఆనందంతో కేరింతలు కొట్టారు. హనుమంతుని చూసిన మిగిలిన వానరసేనలు భయంతో పారిపోయారు.
ఇది చూసిన నీలుడు వానర సైన్యమునకు ధైర్యము చెప్పి వారిని వెనక్కు మళ్లించాడు. కుంభకర్ణుని మీదికి ఒక పెద్ద పర్వత శిఖరమును విసిరాడు. అది చూసిన కుంభకర్ణుడు పిడికిలి బిగించి ఆ పర్వత శిఖరమును గట్టిగా గుద్దాడు. ఆ గుద్దుకు పర్వత శిఖరము బద్దలైపోయింది. ఇంతలో ఋషభుడు, శరభుడు, నీలుడు, గవాక్షుడు, గంధమాదనుడు మూకుమ్మడిగా కుంభకర్ణుని మీదికి వెళ్ళారు. వారందరూ వృక్షములతోనూ పర్వత శిఖరములతోనూ కుంభకర్ణుని నలువైపులా బాదారు. ఆ దెబ్బలకు కుంభకర్ణుడు చలించలేదు. ఋషభుడిని కుంభకర్ణుడు గట్టిగా పట్టుకున్నాడు. తన చేతులతో నలిపేశాడు. ఋషభుడు రక్తము కక్కుకుంటూ నేల మీద పడ్డాడు. కుంభకర్ణుడు కోపించి శరభుడిని తన పిడికిలతోనూ, నీలుడిని తన మోకాలితోనూ, గవాక్షుడిని తన అరిచేతితోనూ, గంధమాదనుడిని కాలితోనూ తన్నాడు. ఆ దెబ్బలకు తట్టుకోలేక ఆ వానర వీరులు కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నారు. ఇంకా తెగించిన వానరులు వేల కొద్దీ కుంభకర్ణుని మీదికి పరిగెత్తారు. వారందరూ అతని చేతికి కాలికి దొరక్కుండా కుంభకర్ణుని మీదికి ఎక్కారు. అతని శరీరమంతా గోళ్లతో రక్కారు, కొరికారు, పిడికిళ్ళు బిగించి కొట్టారు. కుంభకర్ణుడి ఒంటి నిండా వానరులు పాకుతున్నారు. కుంభకర్ణుడు ఆ వానరులను చేతికి దొరికిన వారిని దొరికినట్టు నోట్లో పెట్టుకుని తింటున్నాడు. కుంభకర్ణుని నోట్లోకి పోయిన వానరులు కుంభకర్ణుని ముక్కు మరియు చెవి రంధ్రములలో నుండి బయటకు వస్తున్నారు. కుంభకర్ణుడి కాళ్ల కింద పడి చాలామంది వానరులు మరణించారు. కుంభకర్ణుడు ఎంతకూ లొంగడం లేదని వానరులందరూ రాముని వద్దకు పరిగెత్తారు. ఇంతలో అంగదుడు ఒక పెద్ద పర్వత శిఖరమును తీసుకుని కుంభకర్ణుని తల మీద బాదాడు. ఆ దెబ్బతిన్న కుంభకర్ణుడు కోపముతో అంగదుని వైపు పరిగెత్తాడు. తన శూలమును అంగదుని మీదికి విసిరాడు. కానీ అంగదుడు పక్కకు ఎగిరి ఆ శూలమును తప్పించుకున్నాడు. అంగదుడు పైకి ఎగిరి కుంభకర్ణుని వక్షస్థలము మీద బలంగా చరిచాడు. ఆ దెబ్బకు కుంభకర్ణుడి కళ్ళు బైర్లు కమ్మాయి. కుంభకర్ణుడు తూలిపోయాడు. అంతలోనే కుంభకర్ణుడు తేరుకున్నాడు. తేరుకుని పిడికిలి బిగించి అంగదుని గుద్దాడు. ఆ దెబ్బకు అంగదుడు నేల మీద పడి మూర్ఛపోయాడు.
తరువాత కుంభకర్ణుడు తన శూలము తీసుకొని సుగ్రీవుడు ఉన్న వైపుకు వెళ్ళాడు. కుంభకర్ణుడు తన వైపుకు రావడము చూసిన సుగ్రీవుడు ఒక పెద్ద పర్వతమును చేత్తో పట్టుకుని పైకి ఎగిరాడు. కుంభకర్ణుని వైపుకు వేగంగా వెళ్ళాడు. తన వైపుకు వస్తున్న కుంభకర్ణుని చూసి సుగ్రీవుడు రొమ్ము విరుచుకుని నిలబడ్డాడు. అప్పుడు కుంభకర్ణుని చూసి సుగ్రీవుడు ఇలా అన్నాడు, ఓ కుంభకర్ణ, సాధారణ వానరులను ఎందుకు చంపుతావు? అది ఒక కీర్తి అని అనుకుంటున్నావా? నేను నీ మీదికి ఈ పర్వతమును విసురుతున్నాను, ఈ దెబ్బ కాచుకో అన్నాడు సుగ్రీవుడు. ఆ మాటలు విన్న కుంభకర్ణుడు ఇలా అన్నాడు, ఓ సుగ్రీవా, నీవు బ్రహ్మదేవుని మనుమడివి, వృక్షరజస్సు కుమారుడివి, ఊరికే ఎందుకు అరుస్తావు? నీకు చేతనైంది చెయ్యి అని అన్నాడు కుంభకర్ణుడు. అప్పుడు సుగ్రీవుడు తన చేతిలో ఉన్న పర్వతమును కుంభకర్ణుని వక్షస్థలము మీదికి విసిరాడు. ఆ పర్వతము కుంభకర్ణుని గుండెలకు తగిలి నుజ్జునుజ్జు అయిపోయింది. అది చూసి రాక్షసులు పెద్దగా కేకలు పెట్టారు. వానరులు దిగులు పడ్డారు. కుంభకర్ణుడు తన శూలమును సుగ్రీవుని మీదికి బలముగా విసిరాడు. ఇంతలో సుగ్రీవుడు పైకి ఎగిరి ఆ శూలమును చేత్తో పట్టుకుని రెండుగా విరిచాడు. అది చూసి వానరులు హర్షధ్వానాలు చేశారు. తన చేతిలో ఉన్న శూలము విరిగిపోవడముతో కుంభకర్ణుడు కలవరపడ్డాడు. కుంభకర్ణుడు ఒక పర్వత శిఖరమును పెకలించి సుగ్రీవుని మీదికి విసిరాడు. ఆ దెబ్బకు సుగ్రీవుడు కిందపడి మూర్ఛపోయాడు. రాక్షసులు పెద్దగా కేకలు పెట్టి కుంభకర్ణుని పొగిడారు. కుంభకర్ణుడు సుగ్రీవుడిని పైకి ఎత్తుకున్నాడు. అక్కడి నుండి వెళ్ళిపోతున్నాడు. వీడిని చంపితే వానర సైన్యమంతా పారిపోతుంది అని అనుకున్నాడు కుంభకర్ణుడు. సుగ్రీవుడిని కుంభకర్ణుడు మోసుకొని పోవడం, అది చూసి వానర సేనలు పారిపోవడం చూశాడు హనుమంతుడు. ఇలా ఆలోచించాడు, అయ్యో, సుగ్రీవుని కుంభకర్ణుడు తీసుకొని పోతున్నాడు, వానరులు పారిపోతున్నారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా శరీరాన్ని పెంచి కుంభకర్ణుని శరీరాన్ని పిడికిళ్లతో గుద్ది చంపేస్తాను, సుగ్రీవుడిని విడిపిస్తాను. అప్పుడు వానరులంతా సంతోషిస్తారు. కుంభకర్ణుడు కొట్టిన దెబ్బకు సుగ్రీవుడు స్పృహ కోల్పోయాడు. లేకపోతే సుగ్రీవుడు దేవతలు, దానవులు, గంధర్వులు పట్టుకున్నా విడిపించుకోగల సమర్థుడు.
సుగ్రీవునికి స్పృహ వస్తే చాలు, తనంతట తాను కుంభకర్ణుని నుండి విడిపించుకోగల సమర్థుడు. ఇప్పుడు నేను సుగ్రీవుని విడిపిస్తే అతనికి అపకీర్తి తెచ్చిన వాడిని అవుతాను. నేను విడిపించడం సుగ్రీవునికి రుచించకపోవచ్చు. అందుకని సుగ్రీవునికి స్పృహ వచ్చే వరకు వేచి ఉండక తప్పదు. ఈ లోపల పారిపోతున్న వానరసేనలకు ధైర్యం చెప్పడం అవసరం అని అనుకున్నాడు హనుమంతుడు. వెంటనే హనుమంతుడు పారిపోతున్న వానరసేనలకు ధైర్యము చెప్పి వెనక్కు మళ్ళించాడు. ఈలోగా కుంభకర్ణుడు సుగ్రీవుని తీసుకుని లంకానగరంలోకి వెళ్ళిపోయాడు. సుగ్రీవుని బందీగా తీసుకువచ్చిన కుంభకర్ణుని మీద లంకానగరవాసులు పుష్పవర్షము కురిపించారు. చల్లగా పూలు, గంధము నీరు తన మీద పడటంతో సుగ్రీవునికి మెల్లగా స్పృహ వచ్చింది. తాను కుంభకర్ణుని భుజము మీద ఉన్నట్టు తెలుసుకున్నాడు సుగ్రీవుడు. ఇలా అనుకున్నాడు, నన్ను కుంభకర్ణుడు బందీగా పట్టుకున్నాడు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని క్షణకాలం ఆలోచించాడు. ఆలస్యం చేయకుండా తన గోళ్లతోనూ దంతాలతోనూ కుంభకర్ణుడి చెవులను కొరికాడు, పీకాడు, ముక్కును శరీరాన్ని చీల్చాడు. ఆ బాధను తట్టుకోలేక కుంభకర్ణుడు సుగ్రీవుని నేలకేసి కొట్టాడు. వెంటనే సుగ్రీవుడు బంతి మాదిరి ఆకాశములోకి ఎగిరాడు. లంకానగరము అవతల సేనల మధ్యలో ఉన్న రాముని దగ్గర పడ్డాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 57వ భాగములో మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.